చెప్పు, ఇదేంటి?
అమ్మ.
ఫాస్ట్గా, ఫాస్ట్. ఇదేంటి?
ఆవు.
ఇది?
మినైలది.
ఇది?
చీమ.
ఈగ.
ఇయ ఇయ.
ఇది?
ఉచిత.
ఇది?
ఉయ్యాల.
ఇది?
శివుడు.
ఋషి.
గుత్తి.
ఇది?
రాత్.
ఇది?
ఏనుగు.
ఇది?
బొంగరం.
ఇది?
క్యామెల్.
ఇది?
ఇప్.
షిప్.
షిప్. షీప్.
ఇది? ఇదేంటి చెప్పు నాన్న, ఇదేంటి?
సిరప్.
వే ఇది?
పో.
కరెక్ట్. ఇది చెప్పాలి, చెప్పు, నీకు తెలుసు. ఫాస్ట్ చెప్తావా, క్లోజ్ చేయాలా బుక్? నీ ఇష్టం.
తెలుగు.
Good girl. ఇది లాస్ట్ది ఏంటి?
గంట.
గుడ్. ఇంకో పేజ్ ఉందా? ఇంకా ఎన్ని ఉన్నాయప్ప? ఇది నీకు కొన్ని తెలుసు. ఇదేంటి?
ఉన్నాయి.
ఇదేంటి? ఇదేంటి? ఇది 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 చెప్పు, ఫాస్ట్గా చెప్పాలి నువ్వు. ఇక్కడ నేను చేయబెట్టాను కదా, అదేంటి చెప్పాలి నాన్న. చెప్పకపోతే తాత నీకు రాదంటాడు, నీ ఇష్టం.
అమ్ల.
Umbrella, good girl. ఇది?
అమ్మ.
అమ్మనా జడేసుకుంటుంది. ఇది?
గింట.
ఇది?
క్యారెట్.
మంచిగా చూడు.
టమాటో.
గుడ్. ఇది?
డబ్బ.
హ్మ్. ఇంకా ఇందులో నీకేం తెలుసు? ఇదేంటి? ఇదేంటి?
ఆస్.
హార్స్.
ఏమంటారు అటు?
గుర్రం.
ఏమంటది?
అమ్మో! ఏమో అంటది. ఇదేంటి? ఇదేంటి చెప్పు? రాదా నీకు?
పువ్వు.
పూలదండ.
పూల దండ.
ఇంకా ఎన్నున్నాయి? ఇంకా ఇంకా నీకేమేమి వచ్చు? కొన్నే వచ్చు. ఇంక ఇంకా లాస్ట్ ఇది? తొందరగా. ఫాస్ట్. ఫాస్ట్‌గా చెప్పు. అయితే తాత నీకు రాదనుకుంటాడు మళ్ళీ. చెప్పు. ఊల్ఫ్ నక్క.
నక్క. ఉల్ఫ్ నక్క.
ఇది?
పేట్.
స్లేట్.
ఫేట్.
ఇవి? ఇవేంటి?
ఫ్రూట్.
గుడ్.
ఫ్రూటులు.
అవును, ఫ్రూట్స్‌లో. ఇదేంటి?
మ్యాంగో ఉంది. మ్యాంగో ఇక్కడ.
ఫ్రూట్స్‌లోనా?
మ్యాంగో ఉంది.
అవునమ్మా.
తింటావా మ్యాంగో?
హ్మ్.
తింటావా?
తింటా, నాకిష్టం.
ఇగో.
Thank you. ఇదేంటి?
ఇగో.
తీసుకు కావాలి, తీసుకుంటా.
వద్ద కావాలా? ఇదిగో.
Thank you. ఇది? చెప్పు, నీకు తెలుసు. చెప్పకపోతే నీకు తెలీదు అనుకుంటారు నాన్న తాత. అట్లా? చెప్పు, నీకొచ్చు కదా!
బెడ్డు.
బెడ్.
బెడ్.
ఇంకా ఇది ఇందాక చెప్పా.
సన్ను.
గుడ్. ఇది? నీకు చెప్పాను.
దొండకాయ.
వంకాయ.
వంకాయ వంకాయ వంకాయ.
ఆ! మర్చిపోయావా? Okay. Okay. No problem.
వంకాయ.
చూడు, అల్లరి చేస్తున్నావు. లే, కూర్చో.
వంకాయ.
అయిపోయింది, ఇంకా లాస్ట్‌కొచ్చేసావు. ఆ! ఇంకా లాస్ట్ పేజ్. అయిపోయింది, అంతేనా? చదవవా? బా చెప్పావా అన్నీ?